చిన్నపిల్లలు హైట్ బాగా పెరగటానికి, పెద్దవాళ్ళు బోన్ స్ట్రాంగ్గా ఉండి నొప్పులు రాకుండా ఉండటం కోసం అవసరమైన Calcium ఎక్కువగా ఉండే 10 food items పేర్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది రాగులు. రాగి సంకటి కానీ రాగి లడ్డు కానీ తీసుకోండి. రెండోది మొరింగా లీవ్స్, తెలుగులో మునగాకు అంటారు. దీన్ని మనం ఫ్రై రూపంలో తీసుకోవచ్చు. చాలా ఎక్కువ Calcium ఉంటుంది, మంచి న్యూట్రిషన్ కూడా ఉంటుంది. మూడోది పన్నీర్. నాలుగోది తోటకూర. ఐదోది ఆల్మండ్స్, వాల్నట్స్. ఆరోది ఫిష్, పర్టికులర్గా చిన్న చేపలు. ఏడోది రాజ్మా మరియు శనగలు. ఎనిమిదోది జొన్నలు. తొమ్మిదోది బ్రకోలీ. పదోది పెరుగు. ఈ food items తరచుగా తీసుకోవడం ద్వారా మన శరీరానికి అవసరమైనంత Calcium దొరుకుతుంది.